దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి చేసేటువంటి అలంకరణలో ఈవేళ మూడవ రోజు. ఈ మూడవ రోజుకి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఆశ్వయుజ మాసం శుక్లపక్ష తదియ. ఈ శుక్లపక్ష తదియ గౌరీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. విశేషంగా ఈరోజు నవరాత్రుల్లో ఆశ్వయుజ మాస శుక్లపక్ష తదియ రోజు అమ్మవారి యొక్క అవతారం ఏదైతే ఉన్నదో ఇది gayatri devi యొక్క అవతారం. ఈ gayatri devi అవతారం ఏదైతే ఉన్నదో కొన్ని ప్రాంతాల్లో అమ్మవారికి చంద్రఘంటగా, చంద్రఘంటాదేవిగా అమ్మవారిని అలంకరించడం మనం చూస్తాం. ఇలాంటి ఈరోజు gayatri devi యొక్క అష్టోత్తర శతనామావళితో అమ్మవారిని పూజించడం, అమ్మవారిని విశేషంగా ఈరోజు ప్రార్థించినటువంటి వారికి వారి యొక్క సకల కోరికలు నెరవేరుతాయని దేవీ భాగవతం పురాణం మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయి. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం తదియ అమ్మవారికి చాలా విశేషంగా ఇష్టమైనటువంటి తిథిగా మనకి పురాణాలు, జ్యోతిష్ శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అలాంటి ఈరోజు అమ్మవారిని ఆరాధించడం చాలా విశేషం. ఈరోజు అమ్మవారికి గచ్చకాయ రంగు వస్త్రం ఏదైతే ఉన్నదో ఆ వస్త్రంతో, దీన్ని ఆంగ్లంలో విశేషంగా గ్రే కలర్ అని అంటారు, ఈ యొక్క వస్త్రంతో అమ్మవారిని అలంకరించడం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని, గారెలని నైవేద్యంగా సమర్పించాలి. ఏ వ్యక్తి అయినా సరే వారి యొక్క అనుకూలన బట్టి ఈ నైవేద్యాలు చేసుకోవాలి. విశేషంగా ఇందులో భక్తి అనేది ప్రాధాన్యం. భక్తితో చేసేటువంటి పూజలకి, భక్తితో సమర్పించేటువంటి నైవేద్యానికి ఖచ్చితంగా సత్ఫలితాలు కలుగుతాయి. ప్రస్తుతం ఎంతోమంది విదేశాల్లో కావచ్చు, అనేక చోట్ల ఉండి నైవేద్యాలు చేసుకోలేనటువంటి స్థితిలో అమ్మవారికి అన్నం లేదా క్షీరాన్నం లేదా పులిహోర నైవేద్యంగా సమర్పించినా చాలు. కానీ మనం ఏ అవతారాన్ని బట్టి ఆ అవతార ప్రకారం చెప్పుకుంటున్నాం కాబట్టి అమ్మవారికి ఈరోజు గారెలు మరియు కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలని తెలియజేస్తున్నాను. అలాగే దసరా అంటే దశహర, దశ పాపాలను విశేషంగా మనిషిలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాశ్చర్యాలు, శబ్దం, స్పర్శ, రుచి, గంధం అనేటువంటి మనకున్నటువంటి 10 రకాలైనటువంటి శత్రువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించుకుని ఈ యొక్క దశహర ఇవన్నీ కూడా మనం వీటికి దూరంగా ఉంటూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ధ్యానించుకుంటూ అమ్మవారిలో మనం ఐక్యం అవ్వాలని చెప్పేటువంటి పండగే ఈ దసరా. ఈ యొక్క నవరాత్రులు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఆ యొక్క విధంగానే పూజించి అమ్మవారిని యొక్క అలంకరణలు చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రాప్తి పొందాలని తెలియజేస్తున్నాను.